కొలపనాయుడుపల్లిలో ఐదు వందల నలుగురికి భూ సమస్య పరిష్కరించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన విజయీభవ యాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా సంక్షేమానికి ఈ గ్రామంలో లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందని, చిన్న వయసులోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం తిరిగి ప్రజా సమస్యలను క్రోడీకరించుకొని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని ఆయన గుర్తు చేశారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల్లో తనను జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని మేకపాటి కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
ఒక సంవత్సరం కనుక్కోలేరు. కనుక్కోలేకపోతే ఏమవుద్ది? పుండు అయిపోద్ది. అప్పుడు లక్షలు లక్షలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంట్లో టెస్ట్ చేపిస్తున్నారు. ఇప్పుడే తెలుసుకుంటున్నాడు ఎవరికైనా షుగర్ వస్తుందా లేదా అని, ఎవరికైనా బీపీ ఉందా అని. ఆ విధంగా ముందే మీకు ఏమి ఖర్చు కాకుండా తొందరలోనే కనుక్కొని ఏమైనా ముందే వైద్యం ఇస్తే బాగుంటారని చెప్పి ఆయన ఆలోచన. ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశారు. ఇరవై ఐదు లక్షలు ఇప్పుడు అందరికీ ఎక్కడైనా కానీ ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇరవై ఐదు లక్షలు చేశారు ముఖ్యమంత్రి గారు. ఆయన ఏమో చంద్రబాబు గారు ప్రైవేట్ హాస్పిటల్ పోమన్నారు, మీ వైద్యం అంతా అక్కడ చూసుకోవాలి, మాకు మాకు సంబంధం లేదు. పరిపాలనలో చూసుకోండి. మీకు అప్పుడు ప్రభుత్వం నుంచి ఏమైనా సేవలు అందాలంటే జన్మభూమి కమిటీ అని తయారు చేశారు. మీకు అందరు గుర్తుందా లేదా? గుర్తుంది కదా. మీకు ఒక పెన్షన్ తీసుకోవడానికి గంటలు గంటలు రోజులు రోజులు నిలబడాల్సి వచ్చింది. అడుక్కునే పరిస్థితి ఉండేది. వాళ్ళ జెండా పట్టుకోవాలి, వాళ్ళకి సేవ చేయాలి, రకరకాలుగా ఇబ్బందులు పెట్టేవారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ఇంటింటికి వచ్చి సేవలు చేసే వ్యవస్థ తీసుకొచ్చారు. లంచం లేకుండా మీ పనులన్నీ అయిపోతా ఉన్నాయి. ఒక్కొక్క ఇంట్లోకి లక్షల లక్షల రూపాయలు పంపించారు. అన్నీ చేరే.
అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. అంటే ఆయన అయితే చంద్రబాబు గారు ఏదో ఒక పది మంది బాగుపడితే ఆ పది మంది మీకేమైనా భిక్ష వేస్తే సరిపోతుంది అనుకుంటారు. మన ముఖ్యమంత్రి అందరూ బాగుపడాలి, ప్రతి ఒక్క చిన్నారి చదువుకోవాలి, అదే వాళ్ళకి ఆస్తి నేను అప్పచెప్పగలుగుతానని చెప్పేసి గొప్ప ప్రయత్నంతో తీసుకోబోతాం. అందుకు మీరు ఆలోచించారు, ఈ ఓటు ఎవరికి వేయబోతున్నారు. మన ముఖ్యమంత్రి గారు ఒక పిలుపు కూడా ఇచ్చారు. పిలుపిచ్చి మీ అందరినీ గమనించమన్నారు. మీ కుటుంబంలో మీ ఇంట్లో మంచి జరిగిందా లేదా, మంచి జరిగిందా లేదా అని అడుగుతున్నారు కదా. ఆయన ఎంత ధైర్యం చూడండి. మీకు మంచి జరుగుంటే, మంచి జరుగుంటేనే మీరు సైనికులుగా తయారయ్యి ఇంటింటికి కాదు వీధి వీధికి తిరిగి, మీకు ఎక్కడైనా సంబంధాలు ఉంటే ఆ ఊరికి కూడా తిరిగి మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించి కానుకగా ఇవ్వాలని చెప్తున్నారు. మీరు అందుకేమ్మా మీ ఓటు, ఆ ఓటు దేనికి వేస్తున్నారో మీరు గమనించాలి. మీరు వాలంటీర్ వ్యవస్థకు ఓటేస్తారా లేకపోతే జన్మభూమి కమిటీకి ఓటేస్తారా?
వాలంటరీ వ్యవస్థకి
అంతే కదా.
ఓ చెప్పండి మా.
ప్రభుత్వ అమ్మఒడికి వేస్తారా లేకపోతే ఆయన ప్రైవేట్ స్కూల్కి ఏమంటారా?
అమ్మఒడి.
మన మేనిఫెస్టో ఎవరిది నమ్ముతారు? మన జగన్ అన్నది నమ్ముతారా లేకపోతే చంద్రబాబు గారు నమ్ముతారా?
జగనన్నదే.
నేను చంద్రబాబు చెడు చెడు మనిషి అనట్లా, ఆయన దుర్మార్గుడు అనట్లా, కానీ ఆయన ఆలోచన అట్లాంటి. ఆయన ఆలోచన ప్రజలకి మేలు చేసే ఆలోచన కాదు. ఆయన ఏందో ఆయన సిద్ధాంతాలు వేరు, మన జగనన్న సిద్ధాంతాలు వేరు. అందుకు మీరందరూ గమనించి దేనికి సిద్ధం కావాలి?
యుద్ధానికి సిద్ధం.
ఏమ్మా అందరూ సిద్ధమా?
సిద్ధం.
వాలంటీర్ పెట్టుకోవడానికి సిద్ధమే కదా?
సిద్ధం.
మన ప్రభుత్వ స్కూల్ బాగా చేసుకోవడం సిద్ధమే కదా?
సిద్ధం.
యుద్ధానికి సిద్ధమా?
సిద్ధం.
ఒక్కసారి జై జగన్.